నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
ఇరవై ఒకటవ పాసురము. పొదుగు క్రింద పెట్టిన కుండలు చకాచకా నిండి పొంగి పొరలునట్లు స్రవించు పాలుగల లెక్కకందని బలిష్టములైన ఆవులు కలిగినట్టి నందగోపుని కుమారరత్నమా, మేల్కొనవయ్యా. దృఢమైన ప్రమాణములచే నిరూపింపబడిన పరబ్రహ్మ స్వరూపమా, ఆశ్రితుల రక్షించుటయందు దృఢమైన ప్రతిజ్ఞ గల మహి మహామహిమ సంపన్నుడా, నీ రూపము వాక్కులకు మనసునకు గోచరించని దైనను భక్తులమైన మమ్ములను గ్రహించుటకై దివ్య మంగళ విగ్రహము ధరించినవాడా, శత్రువులు నీ పరాక్రమమునకు దాసులైన వాకిట నిలిచి నీ పాదార విందములను ఆశ్రయించినట్లు మేము నిన్ను విడువజాలక నీ పాదములనే స్తుతించి నీకు మంగళాశాసనము చేయుటకై వచ్చియున్నాము. నమస్తే అండి, ధన్యవాదములు.